డప్పు కళాకారుల సమస్యను పరిష్కరించాలని కోరుతూ మార్చి పద్దెనిమిదిన విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఎండి ఆనందబాబు, గుండెమేడ క్రాంతి కుమార్ పిలుపునిచ్చారు. బుధవారం విజయవాడ నగరంలోని క్రీస్తు రాజాపురం వద్ద ఉన్న పూలే అంబేద్కర్ భవన్లో డప్పు కళాకారుల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎండి ఆనందబాబు, గుండెమేడ క్రాంతి కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో వివిధ రకాల సామాజిక పెన్షన్లు రెండు వందల రూపాయలు వచ్చేటప్పుడు సామాజిక వృత్తిగా ఉన్నప్పుడు డప్పు కళాకారులు గౌరవించి మూడు వేల రూపాయల పెన్షన్ మంజూరు చేశారన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అందరికీ పెన్షన్లు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం డప్పు కళాకారులకు మాత్రం పెంచలేదన్నారు. సామాజిక వృత్తి పెన్షన్ను ఏడు వేలకు పెంచాలన్నారు. పెన్షన్ వయసును నలభై ఐదు సంవత్సరాలకు తగ్గించి వయసుతో సంబంధం లేకుండా డప్పు కళాకారులందరికీ డప్పు గజ్జెలు డ్రెస్ ఇవ్వాలన్నారు. ఈ సమస్య పరిష్కారం కోసం మార్చి పద్దెనిమిదిన విజయవాడలో జరిగే మహాధర్నా కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డప్పు కళాకారులంతా హాజరై జయప్రదం చేయాలన్నారు. సమావేశంలో డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర నాయకులు బి కరుణాకర్, హనుమయ్య, నాగరాజు పాల్గొని మాట్లాడారు.
వాళ్ళ బతుకులు మారట్లా. కూటమి ప్రభుత్వ అధికారంలో వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. అర్హులైన వాళ్ళందరికీ డప్పు కళాకారుల పెన్షన్ నాలుగు వేలు ఇస్తానంది. నాలుగు వేలు ఇవ్వకపోగా డప్పు కళాకారుల పెన్షన్లో మళ్ళీ సర్వే పేరు చెప్పి పెన్షన్లో కోతలు విధిస్తుంది. ఇది పూర్తిగా అన్యాయం. డప్పు కళాకారుల జీవితాల్లో జీవితాలతో చెలగాటం ఆడుకోవటం, దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి అర్హులైన వాళ్ళందరికీ డప్పు కళాకారులందరికీ పెన్షన్ ఇవ్వాలని చెప్పి నాలుగు వేలు కాదు నాలుగు వేల నుంచి ఏడు వేల రూపాయలు మిగతా కళాకారులకి ఏ రకంగా అయితే పెన్షన్ ఇస్తున్నారో అదే రకంలో ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి, అదే రకంగా ఆగిపోయి ఉన్న డప్పు కళాకారులందరికీ గుర్తింపు కార్డులు ఏ జిల్లాలో ఆ జిల్లాలో పాత పద్ధతిలో డిపిఆర్ఓ ఆఫీసుల్లోనే డప్పు కళాకారులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పి, ఏదైతే అంతకుముందున్న ప్రభుత్వంలోనే ఆ గత టీడీపీ ప్రభుత్వంలోనే డప్పు డ్రెస్సు గజ్జలు పంపిణీ చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఏ రకమైన డప్పు డ్రెస్సు గజ్జి పంపిణీ చేయాలో ఇప్పుడు అర్హులైన డప్పు కళాకారులందరికీ డప్పు డ్రెస్సు గజ్జలు పంపిణీ చేయాలని చెప్పి, ఆరోగ్య బీమా సౌకర్యాలు కల్పించాలని చెప్పి, అలాగే ప్రభుత్వ పథకాల ప్రచారంలో డప్పు కళాకారులని భాగస్వామ్యం చేయాలని చెప్పి అనేకమైన డిమాండ్స్తో డప్పు కళాకారులందరికీ ఇల్లు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయాలనే డిమాండ్తో ఈ నెల పద్దెనిమిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా డప్పు కళాకారులతో విజయవాడ రాష్ట్ర రాజధాని కేంద్రమైన విజయవాడ ధర్నా చౌక్లో డప్పు మహాధర్నా జరగబోతుంది. ఈ ధర్నా కార్యక్రమానికి డప్పు కళాకారులందరూ హాజరై జయప్రదం చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రభుత్వం వెంటనే స్పందించి గతంలో ఏ రకంగా అయితే చేసిందో అదే రకంగా డప్పు కళాకారులతో చర్చలు జరిపి ఈ ఈ సమస్యని పరిష్కారం దిశగా ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. నా పేరు గుండెమేడ క్రాంతి కుమార్, డప్పు కళాకార సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డప్పు కళాకారుల సమస్యల పరిష్కారం కోసం మార్చి పద్దెనిమిదిన విజయవాడలో మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ ధర్నా కార్యక్రమానికి డప్పు కళాకారులంతా హాజరై జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈరోజు మేము కోరుతున్నటువంటిది ఏమంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. కూటమి ప్రభుత్వాన్ని డప్పు కళాకారుల పెన్షన్ పైన ప్రధానంగా ఆలోచన చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదైతే డప్పు కళాకారులకు గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు డప్పు కళాకారులందరినీ కూడగట్టి అయ్యా పెన్షన్ ఇవ్వండి అంటే ఆ రకంగా పెన్షన్ ఇచ్చారు. పెన్షన్ ఇచ్చిన సమయంలో ఆలోచన చేయండి, వ్యవస్థలో రెండు వందల రూపాయలు పెన్షన్ ఉన్నప్పుడు డప్పు కళాకారులకు వృత్తి పెన్షన్గా మూడు వేల రూపాయలు ఆ రకంగా పెన్షన్ మంజూరు చేశారు. జగన్మోహన్ రెడ్డి పోయినసారి అందరి పెన్షన్లు పెంచుతూ అందరితో పాటే డప్పు కళాకారుల పెన్షన్లు కూడా చేయడం అనేటువంటి జరిగింది. ఈరోజు అందరితో పాటు నాలుగు వేల పెన్షన్ మాత్రమే డప్పు కళాకారులకు వస్తుంది. మేము కోరుతున్నది ఏమంటే, మేము ఈ సమాజంలో అత్యంత దుర్భరమైన జీవితాలు గడిపాం, అత్యంత అవమానాలకు గురయ్యాం, అత్యంత ఆకలి బాధలు అనుభవించాం. ఈ వృత్తి సమాజంలోనే ప్రారంభమైనటువంటి వృత్తి కాబట్టి అలాంటి వృత్తికి వృత్తి పెన్షన్ ఇవ్వండి, పెన్షన్ ఏడు వేలకు పెంచండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఆ రకంగా గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన చేసి డప్పు కళాకారుల పెన్షన్ పెంచాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా డప్పు, గజ్జెలు, డ్రస్సు ఎవరైతే డప్పు కళాకారులు ఉన్నారో దానికి వయసుతో సంబంధం లేకోకుండా మా ఆత్మగౌరవాన్ని నిలబెట్టడం కోసం ఇవ్వాల్సినటువంటివి అవి. కాబట్టి ఒక దఫా ఇచ్చి వదిలిపెట్టేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా డప్పు పండుగ నిర్వహించి ఆ రకంగా కళాకారులందరికీ కూడా డప్పు, గజ్జెలు, డ్రస్సు ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా డప్పు కళాకారుల పెన్షన్ వయసు కూడా యాభై సంవత్సరాలు ఉంది. మేము చెప్తున్నాం నలభై ఐదు సంవత్సరాలకే పెన్షన్ వయసును కూడా తగ్గించాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటి పరిష్కారం కోసమే పద్దెనిమిదో తారీఖున మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ధర్నా కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి.